Your die hard fans వచ్చేసి కొంచెం అప్సెట్ అయ్యారు. But now the same fans they're leching at your four pictures. లేకపోతే ఒక ఒక చిన్న they are ఎలా చెప్పాలి, అందరికన్నా ఎక్కువ వాళ్ళే చూస్తున్నారు.
చూసుకోవాలని అనుకుంటా. I hope that beyond all of this uh, bold boldness you talk about, or beyond all of this romance or intimacy you talk about, ఆ క్యారెక్టర్లో క్యారెక్టర్లోకి అందరూ పెట్టిన ఎఫర్ట్, లేకపోతే దానిలో ఏం డిఫరెంట్గా ఉందని if people can see that and appreciate me for the versatility that I'm trying, I think that's the biggest gift.
They will. అది ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి టీజర్లో ట్రైలర్లో ఏం కనబడుతుందో అక్కడి వరకే ఉంటుంది. దాని తర్వాత ఇప్పుడు రెండున్నర గంటల సినిమాలో ఏం కనబడుతుంది అనేది ఒకసారి వచ్చిన తర్వాత I think ఇప్పుడు నుంచి you will be doing different characters.
అవును అవును that that's my goal also.
Yeah.
అంటే I want be a versatile actor. అంటే నా వికీపీడియా చూసినప్పుడు ఇది ఏ సినిమాలో నుంచి ఉన్న పిక్చర్ అని అందరూ చెప్పగలగాలి. That's what I want. ప్రతి సినిమాలో ఒకేలా ఉండి అదేదో కన్ఫ్యూషన్ అవ్వకుండా ఏ ఈ సినిమా ఇది ఆ సినిమాలో కదా అని చెప్పాలి. I think that would be my success. And ఈ సినిమా ద్వారా అది జరుగుతుందని నేను నేను నమ్ముతున్నాను. కోరుకోవడం కూడా కాదు, నమ్ముతున్నాను. So let's see how it happens.